ఈశ్వరుడు నోరిచ్చాడు కదా అని ఇష్టారీతిన ఆరోపణలు చేసేయడం, యూట్యూబ్లో ఎక్కించేయడం, వ్యూస్ కోసం అడ్డమైన థంబ్నైల్స్ పెట్టడం, చివరకు కేసులు పెడితే సారీ చెప్పి తప్పించుకోవడం, ఇది మన తెలుగు రాష్ట్రాల్లో జరుగుతున్న తంతు. ఇదే తంతును గత కొన్ని రోజులుగా రిపీట్ చేస్తూ వస్తున్న ఫేమస్ యూట్యూబర్ అన్వేష్ ఇప్పుడు అడ్డంగా బుక్ అయ్యారు. గత రెండు నెలలుగా బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్స్ పై ఊగిపోతూ వీడియోలు చేసిన ఈయన అదే ఫ్లోలో మరికొందరిపై ఆరోపణలు చేస్తూ ఇప్పుడు అదే ఆరోపణల తీరు కారణంగా చిక్కుల్లో పడ్డాడు. ఏకంగా తెలంగాణ అధికారులపైనే బెట్టింగ్ బాంబు విసురుతూ ఓ వీడియో చేశాడు. చివరకు కేసుల్లో ఇరుక్కున్నాడు. ఇంతకు అన్వేష్ చేసిన ఆరోపణలు నిరాధారమా? ప్రపంచ యాత్రికుడిగా నోటికొచ్చినట్టు మాట్లాడితే జరిగిన పర్యవసానమా? తెలుసుకోవాలంటే వాచ్ the story. Anvesh ఆధారాలతో సహా అన్ని వివరంగా చెబుతానంటూ వీడియో చేయడం, తీరా వీడియో అంతా నోటి మాటలు, పచ్చి బూతులు తప్ప ఎలాంటి ఎవిడెన్స్ ఉండకపోవడం, జస్ట్ వ్యూస్ కోసమే తన నోటికి పని చెబుతున్నట్టు కనిపించడం, ఇదే తీరు అన్వేష్ మెడకు ఉచ్చు బిగే వరకు తెచ్చింది. తెలంగాణలో ప్రభుత్వమే బెట్టింగ్ యాప్స్ను ప్రమోట్ చేసిందని అర్థం వచ్చేలా ఐఏఎస్లు, ఐపీఎస్లు బెట్టింగ్ యాప్స్ కోసం కమిషన్లు తీసుకున్నారన్న ఆరోపణలు చేస్తూ రీసెంట్గా అన్వేష్ ఓ వీడియో విడుదల చేశాడు. ఇల్లీగల్ బెట్టింగ్ యాప్స్లో మాజీ సీఎస్ శాంతకుమారి ప్రమేయం కూడా ఉందని, మెట్రో ట్రైన్స్లో బెట్టింగ్ యాప్స్కు ఎలా పర్మిషన్ ఇచ్చారంటూ అన్వేష్ చేసిన అలిగేషన్స్ చాలా దూరం వెళ్ళాయి. ముఖ్యంగా డీజీపీ జితేందర్ రెడ్డిపై ఆయన చేసిన ఆరోపణలు పోలీస్ డిపార్ట్మెంట్కు కోపం తెప్పించాయి. Telangana D G P Jitender, metro M D N V S Reddy, C S Shanthakumari, Dana Kishore, Vikas రాజ్లపై ఆరోపణలు చేస్తూ వీడియో విడుదల చేశాడు అన్వేష్. ఎలాంటి ఆధారాలు లేకుండా తప్పుడు సమాచారం ప్రచారం చేశాడంటూ అన్వేష్పై కానిస్టేబుల్ నవీన్ ఇచ్చిన ఫిర్యాదు ఆధారంగా కేసు నమోదు చేశారు సైబరాబాద్ పోలీసులు. మూడు వందల కోట్ల లంచం తీసుకొని మూడు బెట్టింగ్ యాప్లను ప్రోత్సహించారని డీజీపీతో పాటు సీనియర్ అధికారుల పేర్లను వెల్లడించారు. బెట్టింగ్ యాప్లకు వ్యతిరేకంగా పోరాటం చేస్తున్న ఒకే ఒక్క కారణంతో ఇన్నాళ్ళు జనాలు అన్వేష్కి మద్దతిచ్చారు. జనాన్ని బాగా బూతులు తిడితే తన యూట్యూబ్ ఛానల్కి బాగా వ్యూస్ వస్తాయన్న కారణంతో ఇష్టం ఉన్నట్టు అందరినీ తిట్టడం మొదలుపెట్టాడు అన్వేష్. ఇప్పుడు ఏకంగా ఒక రాష్ట్ర డీజీపీ, సీనియర్ ఐఏఎస్లపైనే తన బూతు పురాణం విప్పాడు. ఇప్పుడు కేసుల్లో చిక్కుకున్నాడు. అంతేకాదు, అన్వేష్ మీద నమోదైన సెక్షన్లు నాన్ బెయిలబుల్. ఈ కేసుని తెలంగాణ పోలీస్ డిపార్ట్మెంట్ సీరియస్గా తీసుకున్నట్టు తెలుస్తోంది.